Hi friends, welcome to our channel. ఈరోజు మనం Gunde Ninda gudigantalu serial గురించి చెప్పుకుందామండి. ఇన్నాళ్ళుగా సరదాగా ఆట పడుతున్న బాలు సడన్గా ఈరోజు ఇంతలా ఎందుకు బాధపడుతున్నాడు అనేది వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. సో వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడడానికి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. అందరూ కలిసి సరదాగా ఒక ఆట అయితే ఆడుతూ ఉంటారు. ఇక బాలు రవిని ఓ ప్రశ్న అయితే అడుగుతాడు. దాంతో రవి, నేను శృతిని పెళ్లి చేసుకున్నప్పుడు నన్ను బాగా తిట్టింది మా అత్త, ఆవిడని ఎవ్వరు కూడా ఏం అనలేరు అంటాడు. ఇక శృతిని వాళ్ళ అమ్మకి ఫోన్ చేయమని చెప్తాడు రవి. దాంతో శృతి వాళ్ళ అమ్మకి ఫోన్ చేసి, నీకు నిలువెల్ల పొగరే ఉంది ఎందుకమ్మా అంటుంది. ఇక వాళ్ళ అమ్మకి చాలా కోపం వస్తుంది. ఏంటి how dare you అంటూ కోపం చేస్తుంది. ఇక శృతి భయంతో ఫోన్ అయితే పెట్టేస్తుంది. ఏంటి బాలు, మా అమ్మ మీద నీకు అంత కోపమా అంటుంది. ఇక బాలు మనోజ్ని కూడా అడుగుతానని చెప్తాడు. ఇక మనోజ్, రే నా మీద పడతావేంట్రా అంటాడు. ఇక బాలు ట్రూతా డేరా అంటాడు. ఇక మనోజ్ డేరే అంటాడు. దాంతో బాలు, చూసారా చచ్చేదాకా వీడికి నిజం చెప్పే అలవాటు లేదని వీడికి తెలుసు అంటాడు వెటికరంగా. అప్పుడు మనోజ్ ఏం అడుగుతావో అడుగు, I'm always there you know అంటాడు. ఇక బాలు మన వీధిలో ఉన్న మామిడి చెట్టు మీద నుంచి ఓ మామిడికాయని కోసుకురమ్మని చెప్తాడు. అప్పుడు మనోజ్ ఇంతేనా, ఇది కూడా ఒక డేరేనా అంటూ బయటికైతే వెళ్ళిపోతాడు. అప్పుడు ప్రభావతి, వాడు ఎన్నో చెట్లు ఎక్కాడు, ఈ మామిడి చెట్టు ఎక్కడం ఒక లెక్కన, ఈజీగా ఎక్కేస్తాడు అంటుంది. ఇక మనోజ్ వెనకాలే బాలు కూడా చాటుగా బయటికి వస్తాడు. ఇక రాత్రి సమయం, బయట చీకటి, పైగా మామిడి చెట్టు, ఆ చెట్టు మీద దయ్యం అంటూ చాలా భయపడతాడు. ఇక బాలు ఈ చెట్టుకాయని కోసుకురమ్మని చెప్పాడు, కోయకపోతే నా పరువు పోతుంది అంటూ చాలా టెన్షన్ పడతాడు. అయినా సరే డేర్ చేసి ఆ చెట్టు ఎక్కే ప్రయత్నం అయితే చేస్తాడు. కానీ చెట్టు మీద బాలు తెల్లబట్ట చుట్టుకొని దయ్యంలా భయపట్టిస్తూ ఉంటాడు. పాపం మనోజ్ భయంతో ఇంట్లోకైతే పరిగెడతాడు. ఇక అందరూ మనోజ్ని చూసి నవ్వుకుంటారు. అప్పుడు రవి మనోజ్ని కూడా ఎవరినైనా ఏదైనా అడుగు అంటాడు. ఇక నాకంత ఓపిక లేదు అని చెప్తాడు మనోజ్. అప్పుడు రవి, వదిన ట్రూతా డేరా అంటూ రోహిణికైతే అడుగుతాడు. ఇక రోహిణి డేర్ అంటే ప్రాణాల మీదకి తెచ్చే పనులు చేయమని చెప్తారేమో, అందుకని ట్రూతే అంటుంది. ఇక రవి ఆఖరిసారి ఎప్పుడు అబద్ధం చెప్పారు వదిన అంటాడు. ఇక రోహిణి జీవితం అంతా అబద్ధాలే కాబట్టి కాస్త అయితే ఆలోచిస్తుంది. ఇక ప్రపంచంలో నిజాలు ఉన్నట్టే అబద్ధాలు కూడా ఉంటాయి. అబద్ధాల వల్ల ఎవరికి హాని కలగకపోతే అబద్ధం చెప్పొచ్చు. నిజాలు చెప్పడం వల్ల ఎవరికైనా ప్రమాదం జరుగుతుందని తెలిస్తే నిజం చెప్పకుండా ఉండొచ్చు అంటూ వింతగా చెప్తుంది. ఇక మీనా అసలు అడిగిన దానికి నువ్వు చెప్పేదానికి అసలు పొందనే లేదు కదా అంటుంది. ఇక బామ్మ కూడా అదే అంటుంది. అప్పుడు రోహిణి మా మలేషియా మామయ్య విషయంలో అబద్ధం చెప్పాను అంటుంది. ఇక బాలు మీ మలేషియా మామయ్య అబద్ధమా అంటాడు వెటికరంగా. అప్పుడు రోహిణి మనోజ్కి కళ్ళు తాగించింది బాలు కాదు మా మామయ్యని అని నిజమైతే చెప్పేస్తుంది. ఇక అందరు కూడా ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక మనోజ్ కూడా అదే చెప్తాడు. అప్పుడు రోహిణి మామయ్య గురించి తప్పుగా అనుకుంటారని నేనే నిజం చెప్పలేదు, అది కూడా అబద్ధమే కదా అంటుంది రోహిణి. అప్పుడు మీనా మా ఆయన తాగుతారు కానీ అలవాటు లేని వాళ్ళని చెడగొట్టరు అంటుంది. ఇక ఈ విషయంలో బామ్మ బాలుని చెంపదెబ్బ కొడుతుంది. ఇప్పుడు నిజం తెలిసాక బాలుని క్షమించమని అడుగుతుంది. ఇక సత్యంకి ఇదంతా తెలియదు కాబట్టి ఇదంతా ఎప్పుడు జరిగింది అంటాడు. ఇక బాలు వదిలేయమని చెప్తాడు. అప్పుడు శృతి, నువ్వెప్పుడు ఇంటి పనులు చేస్తూ ఉంటావు కదా, అసలు నీకంటూ ఎలాంటి ఆశలు లేవా అంటూ మీనాకైతే అడుగుతుంది. ఇక మీనా ఎందుకు లేవు, నేను మనిషిని కదా, నాకంటూ ఆశలు ఉన్నాయి. మా నాన్న పోయిన తర్వాత మా ఇంటి పరిస్థితి మారిపోయింది. మా అమ్మ చాలా కష్టపడుతుంది. మా తమ్ముడు చెల్లెలు బాగా చదువుకోవాలి. మా చెల్లెలికి మంచి సంబంధం చూసి పెళ్లి చేయాలి. మా తమ్ముడు ప్రయోజకుడు అవ్వాలి. మా అమ్మని బాగా చూసుకోవాలి. వాడికి మంచి ఉద్యోగం వస్తే మా అమ్మ కష్టాలన్నీ తీరిపోతాయి.
మా అందరి ఆశలన్నీ కూడా వాడి మీదే ఉన్నాయంటూ చాలా ఫీల్ అయిపోతుంది మీనా. అప్పుడు సత్యం, అమ్మ నీకంటూ ప్రత్యేకంగా ఎలాంటి ఆశలు లేవా అంటాడు. అప్పుడు బాలు, నాన్న మా పూల గంప ఎప్పుడు కూడా ఏది అడగదు నాన్న అంటాడు. ఇక బామ్మ ప్రభావతిని కూడా బాలులో ఉండే మూడు మంచి లక్షణాలు చెప్పమని చెప్తుంది. ఇక బాలు, ఏం వద్దులే, మా అమ్మకి నాలో ఉన్న మంచి లక్షణం ఒక్కటి కూడా కనబడదు అంటాడు. ఇక ప్రభావతి చెప్పేస్తుంది. ఇక బాలుకి మొదటిది, వాడికి వాళ్ళ నాన్నంటే ప్రాణం, వాళ్ళ నాన్న కోసం ఎంత కష్టమైనా భరిస్తాడు, ఏమైనా చేస్తాడు. ఇక రెండవది, ఎక్కువ సంపాదన కోసం ఎక్కువ ఆశపడడు, వాడి కష్ట జీతాన్ని నమ్ముకుంటాడు. ఇక మూడవది, ఎదుటి వాళ్ళకి కష్టమని తెలిసినా తనకి నష్టమని తెలిసినా కూడా ఎప్పుడు కూడా నిజమే మాట్లాడతాడు అంటూ మొట్టమొదటిసారిగా బాలు గురించి నిజం చెప్తుంది ప్రభావతి. అప్పుడు సత్యం జీవితంలో మొట్టమొదటిసారి తన మనసులో బాలు మీద ఉన్న అభిప్రాయం ఏంటో తెలిసేలా చేసింది. నిజంగా అమ్మంటే ఎప్పటికీ అమ్మే కదా అంటూ ఫీల్ అయిపోతాడు. ఇక బాలు, ఇప్పుడు నేను చెప్తాను మా అమ్మ గురించి, మా అమ్మ ప్రేమ గురించి, ఆవిడ నన్ను ఎంత బాగా చూసుకున్నదో, నా చిన్ననాటి జ్ఞాపకాలు, మా అమ్మ చెయ్యి పట్టుకొని నడిచే దృశ్యాలు అన్నీ కూడా నా గుండెల్లో పదిలంగా ఉన్నాయి. నాకు జ్వరం వస్తే మా అమ్మ రాత్రంతా మేల్కొని నా తలని తన ఒళ్ళో పెట్టుకొని కూర్చున్నది. నాకు జ్వరం తగ్గాలని ప్రతి దేవుడికి ముడుపులు కట్టేది. ఆరు బయట వెన్నెల్లో కూర్చోబెట్టి చందమామని చూపిస్తూ నాకు పెరుగు బువ్వ తినిపించేది. నిద్రపోయేదాకా నాకు కథలు చెప్పేది. నేను ఏడిస్తే దగ్గరకు తీసుకునేది. నిద్రలో భయపడితే గుండెలకు హత్తుకునేది. జాతరకు తీసుకెళ్తే ఎక్కడ నేను తప్పిపోతాను అనుకుని నా చెయ్యి పట్టుకునే ఉండేది. అడిగినవన్నీ నాకు కొనిపెట్టేది. నేను చెప్పినవన్నీ నిజమైతే ఎంత బాగుండేవి అంటూ చాలా బాధపడతాడు. ఎందుకంటే ఇదంతా కూడా బాలు ఊహా ప్రపంచం కాబట్టి, ఇక అమ్మ ప్రేమ అంటే ఏంటో తనకు తెలియదు కాబట్టి. ఆ తర్వాత ఏమైందో తెలియదు కానీ బలవంతంగా నన్ను మా అమ్మ బామ్మ దగ్గర వదిలి వెళ్ళిపోయింది. ఇక ఆ రోజు నుండి అమ్మ కోసం గడప దగ్గర కూర్చొని ఎదురు చూసేవాడిని. అప్పుడు వెళ్ళిన అమ్మ ఇప్పటి వరకు తిరిగి రాలేదు అంటూ చాలా ఏడుస్తూ ఉంటాడు. ఇక మా అమ్మ తప్పిపోయింది, నేను ఇంకా నా చిన్నప్పటి అమ్మ కోసం వెతుకుతూనే ఉన్నాను. దానికి కారణం ఏంటో కూడా నాకు బాగా తెలుసు. ఒకరి మీద పడాల్సిన నింద అని చెప్పబోతుంటే అప్పుడు సత్యం అడ్డుపడతాడు. ఇక ఆ నింద మనోజ్ మీద పడాల్సి ఉంది కాబట్టి. ఇక బాలు బాధపడుతూ నిజం చెప్పకుండా గదిలోకైతే వెళ్ళిపోతాడు. ఇక మీనా ఏం జరిగిందో చెప్పండి అత్తయ్య అంటుంది. అప్పుడు ప్రభావతి, వాళ్ళమ్మ తప్పిపోయింది, అది కూడా ఈ ఊళ్ళోనే, ఎక్కడ తప్పిపోయిందో ఈ తల్లి కొడుకులకే తెలుసు. అయినా నన్నెందుకు రాక్షసులా చూస్తున్నారు, వాళ్ళమ్మ ఏ ఏట్లోనూ పడి కొట్టుకుపోయింది అంటూ జరిగింది తలుచుకొని ఏడుస్తూ తన గదిలోకైతే వెళ్ళిపోతుంది. ఇక రోహిణి ఎప్పుడూ అత్తయ్యని ఏడిపించే బాలు ఇవాళ అందరినీ కూడా ఏడిపించాడు అంటూ తను కూడా చాలా బాధపడుతుంది. ఇక శృతి కూడా అసలు బాలు మనసులో ఎంత బాధ ఉందా రవి అంటూ తను కూడా చాలా ఫీల్ అవుతుంది. అప్పుడు రవి, నాకు కూడా ఇవాళ తెలిసింది అంటాడు. ఇక అమ్మ తన గురించి చెప్పిన మాటలు తలుచుకొని బాధపడుతూ ఉంటాడు బాలు. ఫస్ట్ టైం అమ్మ బాలు గురించి నిజం చెప్పింది. ఎంతో కొంత అమ్మ మనసులో తన మీద ప్రేమ ఉందని అర్థం చేసుకుంటాడు. ఇక అప్పుడు మీనా వస్తుంది. ఏమైందండి, మీకు ఆకలిగా లేదా అంటుంది. ఇక లేదని చెప్తాడు బాలు. ఏంటండి బాధగా ఉందా అంటుంది మీనా. ఇక బాలు ఉండొచ్చేమో అంటాడు. ఇక మీనా, మీ మనసులో ఏముందో ఎవరికి ఎలా తెలుస్తుందండి అంటుంది. ఇక బాలు, ఒక అమ్మకి మాత్రమే చెప్పకుండా తెలుస్తుందిలే. అయినా నా గతంలో అమ్మ లేదు. అమ్మ బిడ్డలను ప్రేమగా చూసుకుంటుంది, అది ప్రకృతి ధర్మం. కానీ నా విషయంలో ప్రకృతి ఓడిపోయింది అంటూ చాలా బాధపడతాడు. ఇక మీనా, మీరు ఎప్పుడు కూడా ఇంత నిరాశగా మాట్లాడడం నేను చూడలేదండి. అసలు మీ అమ్మ మిమ్మల్ని ఇంత ద్వేషించడానికి ఏదో ఒక బలమైన కారణం ఉండే ఉంటుంది కదా. అసలు మీరు ఇందాక చెప్పాలనుకున్నారు, కానీ మామయ్య గారే మిమ్మల్ని చెప్పకుండా ఆపారు. ఎందుకండి, గతంలో ఏదైనా జరిగిందా అంటుంది మీనా. ఇక బాలు జరిగిందంతా కూడా తలుచుకుని చాలా బాధపడుతూ ఉంటాడు. ఎందుకంటే గతంలో బాలు, మనోజ్ మరో అన్నయ్య కలిసి చెరువు దగ్గరకైతే వెళ్తారు. ఇక బాలు ఆ చెరువులో ఈత కొడుతూ ఉంటాడు. కానీ మనోజ్ మరో అన్నయ్య గట్టు మీదనైతే ఉంటారు. ఇక మనోజ్ ఆ అన్నయ్యని కాస్త ఆ నీళ్ళలోకి అయితే తోసేస్తాడు. ఇక అతనికి ఈత రాదు కాబట్టి ఆ నీళ్ళలో కొట్టుకుపోతాడు. కాపాడండి కాపాడండి అంటూ ఆ బాబు అయితే అరుస్తూ ఉంటాడు. బాలు కాపాడాలని ప్రయత్నించినప్పటికీ ఫలితం అయితే ఉండదు. ఇక అతను అందులోనే చనిపోతాడు. ఇక మనోజ్ ఈ విషయం తెలిస్తే తనను తిడతారు అన్న భయంతో ఆ నేరం బాలు మీదకైతే నెట్టేస్తాడు. కొడుకు పోయిన బాధలో ప్రభావతి చాలా ఏడుస్తూ ఉంటుంది. ఇక ఆ బాధతోనే బాలుపై కోపం పెంచుకుంటుంది. ఇక ఏ నేరం చేయకపోయినా కూడా మనోజ్ చేసిన పనికి బాలుని అరెస్ట్ చేస్తారు పోలీసు వాళ్ళు. అదంతా కూడా తలుచుకొని చాలా బాధపడుతూ ఉంటాడు బాలు. అప్పుడు మీనా, అసలేం జరిగిందండి అంటుంది. ఇక బాలు, ఆ గతం నా చిన్నప్పుడే నీళ్ళలో పడి కొట్టుకుపోయింది, ఇప్పటి వరకు ఒడ్డున చేరను లేదు అంటూ చాలా బాధపడతాడు. ఇక మీనా, ఏమండి మీలో మీకు తెలియకుండానే ఒక కోపం పెరుగుతూ వస్తుంది. మనుషుల మీద ప్రేమ తగ్గితేనే అది కనబడుతుంది. ఇక బాలు అంటేనే కోపం కనిపిస్తుంది, కానీ మీలో అది కనిపించట్లేదు అంటుంది. ఇక బాలు, అవునేమో, అది నేను వేసుకున్న ముసుగేమో, ఇది నేను కాదేమో, కానీ ఒకటి మాత్రం నిజం, అందరికీ అమ్మ అనేది నిజం, నాన్న అనేది నమ్మకం. కానీ నా విషయంలో అమ్మ కూడా నమ్మకమే అయ్యింది. మనోజ్, రవి, మౌనిక వీళ్ళందరూ కూడా పుట్టిన కడుపు నుండే నేను పుట్టానా అని అప్పుడప్పుడు నాకే అనిపిస్తుంది. ఒకవేళ అమ్మ కడుపులోంచి నేను పుట్టి ఉంటే వాళ్ళకి దొరికిన ప్రేమ నాకెందుకు దొరకడం లేదా అని బాధగా ఉంటుంది. ఆయన కష్టపడని కొడుకుని, తండ్రికి ద్రోహం చేసిన కొడుకుని ప్రేమిస్తుంది మా అమ్మ. కానీ కష్టం చేసే కొడుకుని, కష్టం వస్తే నేనున్నాను అని అండగా నిలిచిన కొడుకుని ఎందుకు ప్రేమతో దగ్గరికి తీసుకోవడం లేదు? ఇది పాతికేళ్లుగా నాకు ఊహ తెలిసినప్పటి నుంచి నాలో నేను వేసుకుంటున్న ప్రశ్న. దానికి జవాబు మా అమ్మ దగ్గర లేదు, నా దగ్గర లేదు, మరి ఎవరి దగ్గర ఉందా అని వెతుకుతూనే ఉన్నాను. ఇప్పటి వరకు చెప్పేవాళ్ళే లేరు. అసలు ఆ ప్రశ్నకు జవాబు కూడా దొరకలేదు అంటూ చాలా బాధపడతాడు బాలు. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోకూడదు. Thanks for watching.